ఈ ఎండాకాలంలో అందరూ నార్మల్గా మ్యాంగోస్ అంటే చాలా ఇష్టపడతారు. కొందరు మాత్రం ఉంటారండి మ్యాంగోస్ అంటే పడి చచ్చిపోతూ ఉంటారు. అన్నానికంటే ఎక్కువగా మ్యాంగోసే తింటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు మ్యాంగో జ్యూసెస్ మ్యాంగోసే కాకుండా అప్పుడప్పుడు ఇలా మ్యాంగో లస్సీ కూడా తాగి చూడండి, ఎంత బాగుంటుందో. మీకు మ్యాంగో తిన్నట్టు ఉంటుంది, బాడీకి కూడా చాలా కూలింగ్ ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. ఇంకా మ్యాంగో లస్సీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేనైతే ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి 3 టీ స్పూన్స్ షుగర్ అయితే తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మంచిగా పండిన మ్యాంగోని ఇలా మంచిగా ముక్కలా కట్ చేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంట్లోనే ఉన్న గడ్డ పెరుగునైతే దీంట్లో ఒక చిన్న కప్పు నిండా అయితే వేసుకోవాలి. ఇంకా మనం పెరుగు వేసాక అయితే మనం మిక్సీని ఎక్కువగా బ్లెండ్ చేయకూడదు. ఒక్కసారి పల్స్ ఇస్తే చాలండి, అప్పుడే చిక్కటి మ్యాంగో లస్సీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకేముంది, దీంట్లో చల్ల చల్లగా ఐస్ క్యూబ్స్, ఇంకా మీకు ఏది కావాలంటే అది వేసుకొని తాగడమే. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.